నమస్తే, welcome to three T T V news. Nagar Kurnool జిల్లా కల్వకుర్తి పట్టణంలోని పార్థసారథి ఫంక్షన్ హాల్లో గద్దర్ అన్న కార్యనిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో గద్దర్ సంస్మరణ సభ ఏర్పాటు చేశారు. ఇక ముఖ్య అతిథులుగా గద్దర్ కుమార్తె వెన్నెల, ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి, నాగర్ కర్నూలు జిల్లా వైస్ చైర్మన్ ఠాకూర్ బాలాజీ సింగ్, మాజీ సర్పంచ్ బృంగి ఆనంద్ కుమార్ ఈ సభకు హాజరయ్యారు. అనంతరం ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి మాట్లాడుతూ, ఒక శక్తి లాంటి వ్యక్తి గద్దర్ అని, తన పాటలతో ప్రజలను చైతన్యపరుస్తూ అన్యాయాలపై పోరాడిన వ్యక్తి గద్దర్ అని, తెలంగాణ పోరాటంలో గద్దర్ ముందు వరుసలో నిలిచి అవినీతి ఎక్కడ ఉంటే అక్కడ నేను ఉంటాను అనేవారు. నిజంగా వారి మాటల్లో ఆ గంభీరం పిలుపు ఉట్టిపడేటట్టుగా ఒక అన్వేషణ కనిపిస్తూ ఉండేది. కొన్ని సందర్భాలలో నేను కూడా ఆయనతో అక్కడక్కడ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణలో పాల్గొన్నాను. ఈ సమాజాన్ని మేలుకొల్పాలని, అప్పుడే మనకు ఒక సార్థకత ఉంటుందని చెప్పేవారు. ఇక ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసిన గొప్ప వ్యక్తి అని ఆయన కొనియాడారు. అదేవిధంగా జెడ్పీ వైస్ చైర్మన్ బాలాసింగ్ తన పాట రూపంలో ప్రజలందరినీ ఆకట్టుకున్నారు అని జీవిత గూగులైన అన్నగారి వర్గాల హక్కుల కోసం నిరంతర పోరాటం చేసేవారని తెలిపారు. గద్దర్ కుమార్తె వెన్నెల మాట్లాడుతూ, కూడు గూడు గుడ్డ లేకపోతే ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తుంటే అందులో నుండి పుట్టినదే ఉద్యమం అని అన్నారు. ఎంతో మంది మహనీయుల తిరుగుబాటు వల్ల ఏర్పడ్డ ఉద్యమమే తెలంగాణ ఉద్యమం. మా నీరు మాకు కావాలి, మా భూములు మాకు కావాలి అంటూ గొంతెత్తి త్యాగాలు చేసిన తెలంగాణ తల్లి ఒకసారి ఉద్యమించింది. అనేక తిరుగుబాట్లు చేసి ప్రభుత్వాన్ని దించి తిరుగుబాట్లు నేర్పించిన గొప్ప వ్యక్తి గద్దర్. ఆయన వారసులంటూ ఎవరైనా ఉన్నారు. అన్యాయాలపై అక్రమాలపై ఎదిరించిన ప్రతి ఒక్కరూ గద్దర్ వారసులని తెలిపారు. ఇక అదేవిధంగా ప్రజా యుద్ధ నౌక గద్దర్ సంస్మరణ సభ నిర్వహించిన నిర్వాహకుల పసపాకుల శేఖర్, గోపాల్, సైదులు యాదవ్, అంజి ముదిరాజ్, మాలిక్, ఎస్జి అబ్దుల్లా వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ బృంగి ఆనంద్ కుమార్, కల్వకుర్తి టౌన్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ రెడ్డి, సదానందం తదితరులు ఉన్నారు. అదేవిధంగా ప్రజాయుద్ధ గద్దర్ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లేదా? కాబట్టి ఎక్కడైతే పీడిత వర్గం, దగాపడ్డ వర్గం ఉంటుందో వారందరికీ జీవితం మొత్తం గద్దరన్న గారు వెంట ఉండి మొదట బుల్లెట్ నమ్ముకున్నాడు. తర్వాత వయసు పెరిగినా కొద్దీ తను ఆలోచన చేసాడు, ఈ బుల్లెట్తో ఉన్నట్లయితే ఎంతో మంది యువకులు జీవితాలు ప్రజాస్వామ్యంలో పోరాటం చేస్తూ బ్యాలెట్ పూర్తిగా పునరంకితమై నడుస్తున్న టైంలోనే తెలంగాణ ఉద్యమం రావడం, తెలంగాణ ఉద్యమంలో తన వంతు పాత్ర పోషించి తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మన తెలంగాణలో దొరలు పరిపాలించ దొరలైతే పర్వాలేదు పరిపాలించవచ్చు, కానీ ఆ దొరతనంగా పరిపాలించినందుకు నిరసన గళమెత్తుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి పూర్తిగా మద్దతు తెలియజేసిండు. రేవంత్ రెడ్డి గారి ధైర్యం, గద్దరన్న పౌరుషం, పట్టు వడదని విక్రమార్కుల్లాగా అంటే దీన్ని రెండవ తెలంగాణ ఉద్యమం కూడా అనొచ్చు. అంత గొప్పగా పోరాటం చేసి వాళ్ళను మట్టి కరిగించి అరవై ఐదు స్థానాలు మీ అందరి ఆశీస్సులతో గెలిచి, తెలంగాణ ప్రజల ఆశీస్సులతో గెలిచి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అయింది. వచ్చిన తెలంగాణ రాజ్యాంగ
మా నీళ్ళు మాకు.
మా ఉద్యోగాలు మాకు, మా పాలన మాకు అని గొంతెత్తి త్యాగాలు చేసిన తెలంగాణ మళ్ళీ ఒకసారి ఉద్యమించింది. మళ్ళా మాకు నీళ్లు కావాలి, మా భూములు కావాలి, మా తిండి కావాలి, మా ఉద్యోగాలు కావాలి, మా పాలన కావాలని తిరుగుబాటు చేసి ముందు ప్రభుత్వాన్ని దించింది. ఆ తిరుగుబాటు నేర్పించిన, గానంతులు నేర్పించిన గొప్ప వ్యక్తి గద్దరన్న. ఆయన గద్దరన్నని గుర్తు చేసుకోవాలంటే ఆయన ఎక్కడో లేడు. గద్దరన్న వారసులు వెన్నెల కాదు, గద్దరన్న వారసులైన బిడ్డలు కాదు. గద్దరన్న వారసులు ఎవరైతే ఎక్కడైతే తిరుగుబాటు చేస్తారో వాళ్ళు ప్రతి ఒక్కరు గద్దరన్న. ఇప్పుడు మీరు అన్నారు కదా, గంట కూర్చుంటాం, మనము మన లిమిట్లో ఉంటాము, మన ఇష్టాలను ఎస్పెషల్ అమ్మాయిలు, అవునా, ఎస్పెషల్లీ మన మన పరిధిలో మనం ఉంటాం. కానీ అణిచివేస్తుంటే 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 ఎవ్వరి మాట వినోదు, తిరుగుబాటు.
మా
మేధావుల బెదడల్లో పదునైన కత్తులవుతాం, మేధావుల బెదడల్లో
పదునైన కత్తులవుతాం.
జర్నలిస్టు అన్నలాకు మేము జనం మాటలవుతాం, జర్నలిస్టు అన్నలాకు
జర్నలిస్టు మేము జనం మాటలైతాం.
జర్నలిస్టులన్నలాకు మేము జనం మాటలవుతాం.
జర్నలిస్టులన్నలకు మేము జనం పాటలైతాం.
పేదొల్ల గుండెలో మాయన్న గద్దార, పేదొల్ల గుండెలో నీ కన్నులవుతమే మా నాయనా గద్దార, నీ కన్నులవుతమే నీ బాట ఆగలే మా అన్నా గద్దార. గుడి పంతులాకు మేము నీ జ్ఞాన గంటలవుతాం, గుడి పంతులాకు మేము నీ జ్ఞాన గంటలవుతాం, బడి పంతులాకు మేము, బడి పంతులాకు మేము నీ బౌద్ధ మార్గమవుతాం, బడి పంతులాకు మేము నీ బౌద్ధ మార్గమవుతాం. నీ పోరు బాటలో మాయన్న గద్దార, నీ జ్ఞాన జ్యోతిలో నాయన్న గద్దార, నా జ్ఞాన జ్యోతిలో మేము శాంతి దూతలవుతాం మాయన్న గద్దార, మేము శాంతి దూతలవుతాం.
యొక్క శక్తి మరి గద్దర్ గారు.
నిజంగా వారి మాటల్లో, వారి చూపులలో ఒక తీవ్రమైనటువంటి అన్వేషణ కనిపిస్తూ ఉండేది. నేను కూడా వారితో పాటు ఒక నాలుగైదు సభలలో అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణలో అక్కడక్కడ నేను పాల్గొన్నాను. హైదరాబాద్ కావచ్చు, మన కల్వకుర్తి ప్రాంతం కలకొండలో కూడా ఒకరోజు దాదాపుగా ఐదారు గంటలు ఉన్నాం. వారి యొక్క ఆలోచన ఈ సమాజము బాగుపడాలి, సమాజాన్ని మేలుకొల్పాలి, అప్పుడే మనకు ఒక సార్థకత ఉంటుంది అని చెప్పేసి వారు మాట్లాడుతుండేవారు. ఇప్పుడు వారు చెప్పినట్టుగా ప్రపంచంలో కానీ ఒక గ్రామంలో కానీ రకరకాలైనటువంటి ఇష్యూస్ వస్తూ ఉంటుంటాయి. ఆ ఇష్యూస్ క్రియేట్ చేయడానికి ఒక విషయం లేకున్నా కూడా అక్కడ ఒక విషయం ఉంది అని చెప్పేసి మరి దౌర్జన్యం కూడా చూపించినటువంటి సందర్భాలు ఉంటాయి. దాన్ని బేస్ చేసుకొని అక్కడ న్యాయము అన్యాయము అవి పుడతా ఉంటుంటాయి. అట్లా అన్యాయం కావద్దు, ప్రజలు ఎవరు కూడా ఎవరో ఒకరు క్రియేట్ చేసిన దానికి బలి అవ్వద్దు అని చెప్పేసి గద్దర్ గారు కావచ్చు, గద్దర్ గారు లాంటి వాళ్ళు ఎంతోమంది ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తూ వస్తూ ఉన్నారు. అందులో ఆ ప్రయత్నంలోనే సమాజంలో మనం చూస్తుండగా, మనం చిన్నప్పుడు కావచ్చు, ఈ పిల్లల మాదిరిగా చిన్నగా ఉన్నప్పుడు కావచ్చు, మధ్య వయసుకు వచ్చిన తర్వాత ఈ వయస్సులో చూస్తున్నది చాలా మార్పు మన దగ్గర కానీ ప్రపంచంలో చూస్తూ వస్తున్నాం. ఇది నిజంగా ఎవరో ఒకరు ప్రాణ త్యాగానికి సిద్ధమై పూర్తిగా ఈ ప్రజల కోసం అంకితమై చేస్తున్నటువంటి ఆ కార్యక్రమాలు, నేను నా నా బ్రతుకే మొత్తము ప్రజల కోసం అని చెప్పేసి వచ్చిన దాంట్లో మరి గద్దర్ గారు కూడా ఒక మహానుభావుడు అదే విధంగా వచ్చినారు. ఎన్నో సంస్కరణలను చేయడానికి కూడా వారి యొక్క మాటలు, వారి యొక్క పాటలు ఊతమిచ్చినాయి అని చెప్పేసి మనం చెప్పక తప్పదు. అలాంటి వ్యక్తి ఇంకొన్ని రోజులు బ్రతికుంటే ఇంకా కొన్ని మంచి పనులు జరిగేది. మరి ఎవరైనా తప్పు చేయాలన్నా, దౌర్జన్యం చేయాలన్నా మరి ఒక ఆలోచన ఉన్నటువంటి.